Hi to all. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అయితే ఉంది. ఎవరైనా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. అప్పుడే మీ మెసేజ్ అయినా నాకు డిస్ప్లే అవుతుంది అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కింద డిస్క్రిప్షన్ అవుతుంది, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. మనకు ప్రభుత్వ బ్యాంకుల్లోనే మనకు ఆఫీసర్ స్థాయి లెవెల్లోన ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇది డిఫెన్స్కి ఎటువంటి రిలేటెడ్ నోటిఫికేషన్ అయితే కాదు. ఇది ప్రభుత్వ బ్యాంకుల్లో ఉన్నటువంటి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలతోటి మనకు 4455 పోస్టులతో ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. దీనికి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడున్నటువంటి సొసైటీలో మనకు ప్రజెంట్ ఏదో ఒక జాబ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది గవర్నమెంట్ జాబ్ అనేది ఇంకా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి మీకు యూజ్ఫుల్ ఉంటుంది అనే ఉద్దేశం కొద్దీ ఇది డిఫెన్స్ జాబ్స్ నోటిఫికేషన్ కాకపోయినా కూడా మీకు కనీసం ఒకరికో ఇద్దరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకరికిద్దరికి కాదు, చాలామందికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ ఉంటే అప్లై అయితే చేసుకొని దీనికైతే ప్రిపేర్ అయితే అవ్వండి. ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే చెప్తాను. ఎన్ని పోస్టు భర్తీ చేస్తున్నాం, క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, and apply starting date and apply last ప్రతిదీ చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇది ఒకటే నా రిక్వెస్ట్. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. మీరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసినట్టయితే మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్ళినట్టయితే మనకు ప్రభుత్వ బ్యాంకుల నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందని చెప్పాను కదా, ఆఫీసర్ స్థాయిది ఇది అనమాట. అది వచ్చేసి మనకు IBPS Institute of Banking Personnel Selection అనమాట. దీనిలో వచ్చేసి మనకి ఇక్కడ ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అండ్ వారితో పాటు మేనేజ్మెంట్ ట్రైనీస్ అనమాట. ఈ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఓవరాల్గా మనకు 4455 పోస్టులు అనేది ఫిలప్ అయితే చేస్తున్నారు. దీనిలో మనకి ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే ముందుగా మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆగస్టు 1, 2024 మనకు ఈ రోజు నుంచి మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు 21, 2024. అంటే మనకు ఓన్లీ ఓవరాల్గా 21 రోజులు మాత్రమే మనకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఎవరైతే అప్లై చేసిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు మొబైల్ అనేది ఇప్పుడు అడ్డం పెట్టుకొని, నేను ఏ విధంగా అయితే మొబైల్ అడ్డం పెట్టుకున్నా ఆ విధంగా అడ్డం పెట్టుకుని మీరైతే లింక్ అనేది ఓపెన్ అయితే చేసుకుంటే ఓపెన్ అయితే అవుతుందన్నమాట. ఇక నెక్స్ట్ మనకు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ వచ్చేసి మనకు సెప్టెంబర్లో అయితే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ మనకు ప్రిలిమ్స్ అయితే ఉంటుంది కదా, ఆ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అడ్మిట్ కార్డ్స్ అనేవి మనకు అక్టోబర్లో వస్తుంది. అండ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కూడా మనకు అక్టోబర్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చేసి మనకు అక్టోబర్ ఎండింగ్ కానీ నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తారు. అండ్ వాటితో పాటు మెయిన్ ఎగ్జామ్ అడ్మిట్ కార్డు మనకు నవంబర్లో రిలీజ్ చేస్తారు. అండ్ వాటితో పాటు మనకు మెయిన్ ఎగ్జామ్ అనేది మనకు నవంబర్ ఎండింగ్ కల్లా కండక్ట్ అయితే చేసి రిజల్ట్స్ అనేది మనకు డిసెంబర్ ఎండింగ్ కానీ లేకుంటే 2025 జనవరి ఫస్ట్ వీక్లో కానీ మనకు రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తారు. అండ్ వాటితో పాటు మనకు మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇది మనకు 2025 జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ కండక్ట్ అయితే చేస్తారు. ఓవరాల్గా మనకు 2025 ఏప్రిల్ కల్లా మనకు జాబ్ పోస్టింగ్ అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు దీనికైతే అప్లై అయితే చేసుకోండి.
అయితే బ్రదర్, మనకు ప్రభుత్వ బ్యాంకుల్లోనే మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు అయితే భర్తీ చేస్తుందని చెప్పాను కదా. ఇక్కడ మనకు ఓవరాల్గా మనకు 11 బ్యాంకుల్లోనే పోస్ట్ అయితే మనకు అలాట్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. Bank of Baroda, Canara bank and Union Bank of India, Punjab and Sind bank, Indian bank, Bank of Maharashtra, Bank of India, ఇట్లా మనకు Punjab National Bank, Central Bank of India, ఇక్కడ ఇచ్చినటువంటి బ్యాంక్స్లోనే మనకు పోస్ట్ అనేది ఫిలప్ అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికైతే బ్యాంకులోనే మనం జాబ్ చేయాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఎవరైతే ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వాటిలో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక 2024 ఆగస్టు 1కి మీ ఏజ్ లిమిట్ అనేది కౌంట్ అయితే చేస్తున్నారు. మినిమం ఏజ్ వచ్చేసి 20 సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 30 సంవత్సరాలు ఉండాలి. అంటే ఇది you're and EWS వాళ్ళు 20 నుండి 30 సంవత్సరాలు అనమాట. ఇక నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి 20 నుండి 35 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు వచ్చేసి 20 నుండి 33 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడైతే జరుగుతుంది కాబట్టి ఇక్కడ క్రైటీరియా అయితే ఒకసారి చూసుకోండి మీరు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ వేకెన్సీ డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు టెంటేటివ్ పోస్టులు మాత్రమే. మనకు పోస్టులు అనేది ఇంకా పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి అంటే కానీ ఇక్కడ మనకు ఎన్ఆర్ అయితే ఉంది కదా, ఎన్ఆర్ అంటే కన్నా not report అనమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ఇక్కడ రిపోర్ట్లు అయితే చేయలేదనమాట. వాళ్ళ బ్యాంకులో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది మొత్తం కూడా అవన్నీ కూడా వాళ్ళు రిపోర్ట్ చేసిన తర్వాత మనకు పోస్టులు అయితే పెంచుతాడు. అండ్ ఓవరాల్గా మనకు 2024లో వచ్చే నోటిఫికేషన్లో 4455 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. మనకు బ్యాంక్ వైజ్గా చూసుకున్నట్లయితే మనకు ముందుగా బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే ఓవరాల్గా మనకు 885 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 132 అండ్ ఎస్టీ వాళ్ళకు 66, ఓబీసీ వాళ్ళకు 238, ఈడబ్ల్యూఎస్లకు 81, యూఆర్ కేటగిరీలో 361 అండ్ వారితో పాటు పక్కన మీకు ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు కూడా పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ bank of Maharashtra post allotment చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి కెనరా బ్యాంకు ఓవరాల్గా 750 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఎస్సీ వాళ్ళకు 90, ఎస్టీ వాళ్ళకు 45, ఓబీసీలకు 160, ఈడబ్ల్యూఎస్లకు 75 అండ్ you're కేటగిరీలో 380 పోస్టులు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనూ ఓవరాల్గా మనకు 2000 పోస్టులు అలాట్మెంట్ చేశారనమాట. ఇక్కడ ఎస్సీ వాళ్ళకు 300, ఎస్టీ వాళ్ళకు 150, ఓబీసీ వాళ్ళకు 540 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 200 అండ్ you're కేటగిరీలో 810 పోస్టులు అండ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పోస్టులు అయితే లేవు. నెక్స్ట్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనమాట, 260 పోస్టులు అయితే ఫిలప్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ వచ్చేసి 200 పోస్టులు అండ్ పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ వచ్చేసి 360 పోస్టులు అయితే ఫిలప్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఫిలప్ చేస్తూ ఉన్నారు మొత్తం కూడా. అయితే ఇక్కడ మనకు 4455 పోస్టులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పోస్టులు అయితే పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మనకు Union Bank of India and UCO bank, వాటితో పాటు Indian bank, Bank of Maharashtra ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ఇక్కడ పోస్ట్ అనేది వాళ్ళు రిపోర్ట్ అయితే చేయలేదు. వాళ్ళందరూ కూడా పోస్ట్ అన్ని కూడా వేకెన్సీ అంటే మా బ్యాంకులో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఖాళీలు అని వాళ్ళు ఏమైనా రిపోర్ట్ చేసిన తర్వాత మనకు పోస్టులు అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక ఆగస్టు 21, 2024 అంటే మనకు అప్లై లాస్ట్ డేట్ ఆ డేటే కాబట్టి ఆ డేట్ కల్లా ఎవరికైతే డిగ్రీ గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో ఇక్కడ డిగ్రీ కానీ బీటెక్ కానీ ఎవరైతే చేసి ఉంటారో మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళు అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీకు ఆగస్ట్ 21వ తేదీ కల్లా మీకు mark sheet and degree certificate మీ చేతిలో అయితే ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. బ్రదర్, నేను ఎగ్జామ్ రాశాను అంటే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాస్తా ఉన్నాను, లేకుంటే ఎగ్జామ్ రాశాను, రిజల్ట్స్ కోసం వెయిటింగ్, అండ్ రిజల్ట్స్ వచ్చాయి అండ్ నాకు మార్క్స్ మేము రాలేదు అనుకున్న వాళ్ళు not eligible అనమాట. అంటే మీకు marks sheet and degree certificate మీ చేతిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు కంపల్సరీగా అప్లై అయితే చేసుకోండి. అంటే డిగ్రీ చేసిన వాళ్ళని అప్లై చేసుకోవచ్చు, లేదంటే బీటెక్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిగ్రీ ఎనీ డిసిప్లిన్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ కంప్లీట్ చేసి అండ్ బీటెక్ కంప్లీట్ చేసి ఇంటికానే ఉన్నారు కాబట్టి మీకన్నా యూజ్ఫుల్గా ఉంటుంది. డిఫెన్స్ జాబ్స్ మాత్రమే చెప్తే అప్డేట్ అయితే కాదు కదా, వాళ్ళకన్నా యూజ్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ వీడియో అయితే చేశాను. అండ్ ఎవరైతే డిగ్రీ అండ్ బీటెక్ ఎవరైతే కంప్లీట్ చేసినారో అప్లై అయితే చేసుకోండి, దాని తగ్గట్టు హార్డ్ వర్క్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నటువంటి వాళ్ళకు అప్లికేషన్ ఫీజు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. అప్లికేషన్ ఫీజు అనేది మనకు ఆగస్ట్ 21వ తేదీలో మీరు పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆగస్ట్ 22వ తేదీన మీకు పేమెంట్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉండదు. ఇక నెక్స్ట్ పేమెంట్ వచ్చేసి ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓన్లీ 175 రూపాయలు మాత్రమే మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక రిమైనింగ్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో వాళ్ళు 850 రూపాయలు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది, ఇంక్లూడింగ్ మనకు జిఎస్టీతో కూడా. కాబట్టి చూసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి. బ్రదర్, ఇక్కడ మనకు అప్లికేషన్ ఫీజు ఎక్కువ పెట్టాడు కదా, మా కేటగిరీ వాళ్ళకు అప్లై చేసుకుంటే బెటర్ అని కొంతమంది అడుగుతారు. నీకు జాబ్ కావాలంటే కంపల్సరీ అప్లై చేసుకో. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ అనమాట. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే కానీ చెప్పాను కదా ఆల్రెడీ మీకు, ముందుగా వచ్చేసి మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే ఎవరైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఎవరైతే క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి మాత్రమే మెయిన్ ఎగ్జామ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేది మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనకు 30 క్వశ్చన్లు వస్తాయి 30 మార్కులకు. అండ్ మనకు సెక్షనల్ టైమింగ్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ క్వశ్చన్స్కి వచ్చేసి మనకు 20 నిమిషాలు మాత్రమే టైం అయితే ఇస్తాడు. తర్వాత క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్ నుంచి మనకు 35 క్వశ్చన్లు వస్తే 35 మార్కులకు అండ్ 20 నిమిషాల టైమింగ్ ఇస్తాడు. రీజనింగ్ ఎబిలిటీ నుంచి మనకు 35 క్వశ్చన్లు 35 మార్కులకు అండ్ 20 నిమిషాల టైమింగ్ అయితే ఇస్తాడు. ఓవరాల్గా మనకు ఎగ్జామ్కి ప్రిలిమ్స్కి 60 నిమిషాల టైమింగ్ అయితే ఇస్తాడు అనమాట. అండ్ ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి మనకు ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే మనం ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. మన తెలుగు లోకల్ లాంగ్వేజ్ అయితే ఎగ్జామ్ రాయడానికి అయితే అవకాశం అయితే ఉండదన్నమాట. ఇక నెక్స్ట్ ఎవరైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వాళ్ళకు మెయిన్ ఎగ్జామ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. మెయిన్ ఎగ్జామ్ అనేది మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ డిస్క్రిప్టివ్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ విధంగా అయితే క్వశ్చన్లు అయితే వస్తుందన్నమాట. దీనిలోనే ముందుగా వచ్చేసి మనకు రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ అనమాట. 45 క్వశ్చన్లు వస్తాయి 60 మార్కులకు. అండ్ సెక్షనల్ టైమింగ్ కూడా దీనికి ఇవ్వడం అయితే జరుగుతుంది. 60 నిమిషాల టైమింగ్ అయితే ఇస్తాడు దీనికి. నెక్స్ట్ వచ్చేసి general and economy and banking awareness నుంచి మనకు 40 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు 35 నిమిషాల టైమింగ్ అయితే ఇస్తాడు. తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనకు 35 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు 40 నిమిషాల టైమింగ్ అయితే ఇస్తాడు. Next data analysis and interpretation వచ్చేసి మనకు 35 క్వశ్చన్లు వస్తాయి 60 మార్కులకు 45 నిమిషాల టైమింగ్ అయితే ఇస్తాడనమాట. అండ్ వాటితో పాటు కింద వచ్చేసి ఇక్కడ మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించినటువంటి లెటర్ రైటింగ్ అండ్ ఎస్ఐ అనమాట. 2 క్వశ్చన్లు వస్తాయి 25 మార్కులకు. ఇది ఇంగ్లీష్లో మాత్రం రాయాల్సి ఉంటుంది. మీకు 30 నిమిషాల టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు నెగిటివ్ మార్కింగ్. ఎవరైతే ప్రిలిమ్స్ అండ్ మెయిన్ ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకు నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది రెండింటికి అనమాట. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి ఇక్కడ 0.25 మనకు 4 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది. కాబట్టి మీరు చూసుకొని మీకు వచ్చినటువంటి మార్కులు అంటే క్వశ్చన్స్ మాత్రమే మీరైతే అటెంప్ట్ అయితే చేయండి. ఒకవేళ రాని క్వశ్చన్ మీరు వదిలేయండి. లేదు నేను అటెంప్ట్ చేస్తాను చీకట్లో రాయేస్తానంటే మీకు మార్కులు అనేది కట్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఎవరైతే ప్రిలిమ్స్ అండ్ మెయిన్ ఎగ్జామ్ ఎవరైతే క్లియర్ చేస్తారో వాళ్ళకు నెక్స్ట్ అనేది మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మీ పేరు ఉందంటే కనుక మీకు జాబ్ అనేది అలాట్మెంట్ అయితే చేస్తారు. 2025 ఏప్రిల్ కల్లా మీకు జాబ్ పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు అప్పుడైతే ఉద్యోగంలో అయితే చేరడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Next examination centres. Examination centres వచ్చేసి మనకు ప్రిలిమ్స్కి సపరేట్గా, మెయిన్ ఎగ్జామ్కి సపరేట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముందుగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ప్రిలిమ్స్కి వచ్చేసి అనంతపురము, ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళము, తిరుపతి, విశాఖపట్నము, విజయనగరం. ఎక్కడైతే మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది ఏపీ వాళ్ళకు. అండ్ వారితో పాటు మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి ఏపీ వాళ్ళకు గుంటూరు, విజయవాడ, కర్నూలు అండ్ విశాఖపట్నము. ఈ 4 సెంటర్స్లో మాత్రమే మీకైతే మెయిన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ తెలంగాణ. ఇక నెక్స్ట్ తెలంగాణ వాళ్ళకి చూసుకున్నట్టు ఇక్కడ మనకు 42 పాయింట్. ఇక్కడ ప్రిలిమ్స్ వచ్చేసి హైదరాబాదు, సికింద్రాబాదు, కరీంనగర్, ఖమ్మము, మహబూబ్ నగర్, వరంగల్. ఇక్కడ మాత్రమే మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మెయిన్ ఎగ్జామ్. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్ అండ్ కరీంనగర్. ఈ 3 సెంటర్లు మాత్రం మీకు మెయిన్ ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఎగ్జామ్ సెంటర్స్ అనేవి మన తెలుగు స్టేట్లో ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోండి. అండ్ ఒకవేళ మీకు జాబ్ వచ్చిందంటే కనుక మన తెలుగు రాష్ట్రంలోనే మీరైతే జాబ్ పోస్టింగ్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంతెప్పటి తెలుగులో మనకు ప్రభుత్వ బ్యాంకులో మనకు ఆఫీసర్ స్థాయి లెవెల్లో మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది 4455 పోస్టులతోటి. మీకు ప్రతిదీ పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. లేదు నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు మెసేజ్ చేస్తా అంటే కూడా అక్కడ కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. Thank you.